ఆగస్టు పదహారున మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఏంటంటేనండి, మనం మర్చిపోకుండా ఈరోజు ఈ చెట్టుని తాకితే చాలండి, కోట్ల వర్షం కురుస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే గనక దరిద్రుడు కూడా ధనవంతుడవుతాడు. శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే దేవకి వాసుదేవు అంటే వాసుదేవులకు ఈరోజే ఎనిమిదవ సంతానంగా ఏంటంటే గనక శ్రీకృష్ణుడు జన్మించాడు. కృష్ణాష్టమి రోజున కేవలం ఈ చెట్టుని తాకటం వల్ల మనకేంటంటే గనక మంచి జరుగుతుంది. గంటలోనే మనం ఏంటంటే గనక కోటీశ్వరులాగా మారిపోతాము. అలానే కాకుండా మన జాతకం మారిపోతుంది, దోషాలన్నీ కూడా పోతాయి, ధనవర్షం కురుస్తుంది, దరిద్రం పోతుంది, మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే గనక ఈ చెట్టుని తాకటం వల్ల ఆ చెట్టులో ఉండే పాజిటివ్ ఎనర్జీ మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది, మీ శరీరానికి శక్తి లభిస్తుంది, రోగాలన్నీ కూడా పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. అలానే కాకుండా మీ దశ తిరిగిపోయి రాజ్యం అంటే రాజ్యం ఏలటం ఖాయం. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. మరి కృష్ణాష్టమి రోజున ఏ చెట్టుని తాకాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కృష్ణాష్టమి అంటే ఆగస్టు పదహారవ తేదీన శనివారం రోజున ఏంటంటే కనుక కృష్ణాష్టమి వస్తుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ రోజు గుర్తుపెట్టుకోండి, తెల్లవారుజామున నిద్ర లేవండి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. కృష్ణాష్టమి అంటే కనుక ప్రతి చోట కూడా అండి ఉట్లు కొట్టడం అంటే మనమైతే పల్లెల్లో ఉట్లు అంటాము, ఉట్టి కొట్టడం అంటాము. ఇలా ఏంటంటే కనుక సెలబ్రేషన్ చేసుకుంటాం. చిన్న పెద్ద తేడా లేకుండా ఊరు వాడ పల్లె అందరూ కూడా కలిసి ఉట్టి కొట్టడం అనేది ఆనవాయితీగా నిర్వహించుకుంటాం. అలానే కాకుండా ఉట్టి కొట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. అందరూ కూడా అక్కడ ఏంటంటే కనుక చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉట్టి కొడుతూ ఉంటారు కదా. ప్రతి పల్లెల్లో కూడా ప్రతి పట్టణాలలో కూడా ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈరోజు ఉట్టి కొట్టడం అనేది చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా అండి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఖచ్చితంగా మీరు అంటే శ్రీకృష్ణుడిని పూజించుకోండి. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ రోజు వీలుంటే ఏంటంటే కనుక పసుపు లేదా గ్రీన్ లేదా ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు ధరిస్తే మహా అదృష్టం, మీ జీవితం మారిపోతుంది, మీకు మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ధరించిన తర్వాత మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకోండి, దీపారాధన చేయటం, అలానే కాకుండా నైవేద్యం పెట్టుకోవటం ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. కృష్ణాష్టమి రోజున ఏంటంటే కనుక మనకు పురాణాల ప్రకారం శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ చెట్టు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ చెట్టుని తాకటం వల్ల ఏంటంటే కనుక సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈ చెట్టు అంటే పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి ఈ చెట్టు వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. కొన్ని అంటే దినాలు ఉంటాయి కదండి, అంటే రోజులు, ఆ రోజుల్లో పర్టికులర్గా ఏంటంటే కనుక కొన్ని చెట్లను తాకటం వల్ల, కొన్ని వృక్షాలను మనం తాకినప్పుడు ఏంటంటే కనుక మనలో చాలా వరకు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మనలో నెగిటివిటీ ఉంటుంది కదా, అది దూరం అయిపోతుంది అనమాట. అలా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రోజు ఇంట్లో పూజ చేసుకుని, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో చక్కగా పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత తులసి మొక్కని పూజించటం, తులసమ్మకు నీటిని సమర్పించటం ఇవన్నీ కూడా చేసుకోవాలండి. అలా చేసిన తర్వాత ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక తులసి మొక్కకు అంటే నమస్కారం చేసుకోండి. పదకొండు ప్రదక్షిణలు చేయండి. తులసి మొక్కకు నీటిని సమర్పించండి. దీపం పెట్టండి. అగరబత్తులు వెలిగించండి. పదకొండు ప్రదక్షిణలు చేసుకుంటూ తులసి మొక్కను పదకొండు సార్లు తాకండి. అలా తాకితే ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి రూపం తులసి మొక్క కదా, ఎంత మంచి జరుగుతుందంటే గనక మీరు నమ్మలేరు, చెబితే అంత మంచి జరుగుతుందనమాట. తులసి మొక్క పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, నెగిటివిటీని పోగొడుతుంది. అలానే కాకుండా మన శరీరానికి ఏంటంటే గనక శక్తిని ఇస్తుంది, మనకు ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుందనమాట. తులసి మొక్క దివ్య ఔషధంగా పని అంటే పనిచేస్తుంది. ఆయుర్వేదంలో కూడా ఏంటంటే గనక తులసి మొక్కకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. తులసి మొక్కను ఉపయోగించి కొన్ని మెడిసిన్స్ కూడా చేస్తారు. అలానే మనకు దగ్గు, జలుబు ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మనం ఏంటంటే తులసి కషాయం తీసుకోవటం, తులసి ఆకులను నమిలి తినటం ఇలాంటివి చేస్తాం. అంటే ఈరోజు మీరు పూజించే తులసి మొక్కను కూడా తాకొచ్చు, లేదంటే కనుక నార్మల్గా మనము అంటే సపరేట్గా తులసి మొక్కలు పెట్టుకుంటాం కదా, ఆ మొక్కను కూడా తాకొచ్చు, ఏం కాదనమాట. ఎలా తాకినా మనకు ఫలితం అయితే వస్తుంది. పదకొండు ప్రదక్షిణలు చేయాలి, పదకొండు సార్లు తాకాలి. ముందుగా ఏంటంటే కనుక తులసమ్మను పూజించాలి. ఆ తర్వాతే ప్రదక్షిణలు చేసి తాకితే మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక ధనవర్షం కురుస్తుంది. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. ఒకటేసారి కోట్లు వస్తాయండి అంటే కనుక కోట్లు రావు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అభివృద్ధి అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు తులసమ్మను తాకటం, తులసమ్మను పూజించటం, తులసమ్మకు నమస్కారం చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక నిష్ట నియమాలతో మనం ఈ విధంగా కనుక చేసుకున్నట్టయితే మనకు అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈరోజు తులసి మొక్కను తాకే తర్వాత మీరు ముందుగానే అండి ఈ నైవేద్యాలను పెట్టండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే ఈ నైవేద్యాలను పెట్టుకుంటారో అలాంటి వాళ్లకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. నైవేద్యాలు ఈ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే గనక మీ సుడి తిరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే గనక ఈ నైవేద్యాలు శ్రీకృష్ణుడికి చాలా చాలా ఇష్టం అనమాట. ఆ నైవేద్యాలలో ఏంటంటే గనక కనీసం రెండు కానీ ఐదు కానీ మీరు పెట్టుకోవచ్చు. ముందుగా ఏంటంటే గనక వెన్న అండి, వెన్న అలానే కాకుండా ఏంటంటే గనక మీగడ, వెన్న, అలానే కాకుండా పాలు, పెరుగు, అలాగే వచ్చేసి ఏంటంటే గనక మనం ఈ విధంగా అండి ఏదైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇలా బటరు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, పాల మీగడ, అలానే కాకుండా మనకేంటంటే గనక వెన్న, అలానే వచ్చేసి పాలు, పెరుగు, అలాగే వచ్చేసి ఏంటంటే గనక ఇక మనము తోడు పెట్టుకున్న పెరుగు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందులో పంచదార కూడా పెట్టి పెట్టొచ్చు. ఇలా పాలకు సంబంధించిన ఒక రెండు రకాల నైవేద్యాలు లేదా ఐదు రకాల నైవేద్యాలు పెట్టుకుంటే మంచిది. ఫలాల్లో ఏంటంటే కనుక మనకు దొరికే ఫలాలండి, కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టాలండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక సపోటా కానీ కివీ ఫ్రూట్ని కానీ పెట్టుకోవచ్చు. ద్రాక్ష పండ్లను, అలానే కాకుండా బత్తాయిలు కూడా మనకు దొరుకుతాయి కదా, అవి కూడా పెట్టొచ్చు. అరటి పళ్ళు పెట్టుకోవచ్చు, దానిమ్మ పళ్ళు కూడా పెట్టొచ్చు. అంటే దీప ధూప నైవేద్యాలతో ఈరోజు ఏంటంటే కనుక శ్రీకృష్ణుణ్ణి పూజించాలండి. అలా పూజించుకుంటే మంచిదనమాట. దద్దోజనం, మిరియాలన్నం, అలానే కాకుండా పులిహోర ఇలాంటివి కూడా మనం పెట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా పెట్టేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ వస్తువులను మీ ఇంటికి ఏంటంటే కనుక ఫ్లూట్ అండి.
తెచ్చుకోండి.
ఈ ఫ్లూట్ని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి. ఫ్లూట్ ఏంటంటే కనుక అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఫ్లూట్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మన పిల్లలకు కృష్ణుడి వేషం అంటే వేస్తే మనం ఏంటంటే కనుక ఫ్లూట్ని తెచ్చుకుంటాం కదా, కాబట్టి ఫ్లూట్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఇంటికి తెచ్చుకున్న తర్వాత దీన్ని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు, అంటే పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. అలా గనక చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుందండి. మీకు ఏంటంటే కనుక దుర దురదృష్టం అనేది తగ్గిపోయి అదృష్టం అనేది పడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఫ్లూట్ని అయితే ఇంటికి తెచ్చుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. నార్మల్గా లభిస్తూ ఉంటుంది కాబట్టి చాలామంది కూడా అండి ఈ కృష్ణాష్టమి రోజున ఏంటంటే కనుక ఆ ఫ్లూట్ని ఇంటికి తెచ్చుకుంటారు. ఫ్లూట్ వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. ఈ చప్పుడు ఇంట్లో వినిపిస్తే ఏమవుతుందంటే కనుక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తగ్గిపోతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫ్లూట్ని ఇంటికైతే తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత రెండో వస్తువు అండి. రెండో వస్తువు ఏంటంటే కనుక చాలా చాలా ఇష్టమైనదండి. కృష్ణుడికి చాలా ఇష్టమైనది. ఇంట్లో ఈ వస్తువు ఖచ్చితంగా ఉండాలి. అంటే ఈ కృష్ణాష్టమి రోజే తెచ్చి పెట్టుకోమని కాదు, నార్మల్గా ఇది మన ఇంట్లో ఉంటే మంచిదనమాట. మనకేంటంటే దైవానుగ్రహం అనేది ఎక్కువగా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్తువు ప్రతి ఒక్కరు కూడా అండి పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో మనం కూడా చూస్తూ ఉంటాం కదా, కొంతమంది ఇళ్లలో ఉంటూనే ఉంటుంది కదండి ఈ వస్తువు. అదేనండి నెమలీకలు. నెమలీకలు పూజ గదిలో ఉంటే చాలా చాలా అదృష్టం అండి. ఎందుకంటే కనుక నెమలీకలు ఉన్న చోట మనకేంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్మకం అనమాట. ఎక్కడైతే నెమలీకలు ఉంటాయో ఆ ఇంట్లో ఏంటంటే కనుక ఇలా ఉంటూ ఉంటాయి కదండి, గొడవలు జరుగుతుంటాయి, హఠాత్తుగా సమస్యలు వస్తాయి కదా. అలా రాకుండా ఉండటానికి నెమలీకలు అడ్డుకుంటాయి. అలానే కాకుండా నెమలీకలు ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా అంటే అదృష్టంగా భావిస్తారనమాట. అందుకే చాలామంది ఇళ్లలో ఏంటంటే కనుక నెమలీకలు ఉంటూ ఉంటాయన్నమాట. ఆ నెమలీకలు ఏంటంటే కనుక మనం పూజ చేసిన తర్వాత అండి చక్కగా ఆ నెమలీకలు తీసుకుని గాలికి అంటే ఇలా దేవుడికి గాలి విసిరితే ఆ నెమలీకలతో మనం ఏంటంటే కనుక దేవుడికి సేవ చేసినట్టు అనమాట. అందుకే కృష్ణాష్టమి రోజున నెమలీకలను తెచ్చుకొని మీరు కృష్ణుడిని పూజించిన తర్వాత మీ పూజ మొత్తం పూర్తయిపోతుంది కదండి. అలా అయిపోయిన తర్వాత ఈ నెమలీకలను తీసుకుని గాలిని విసరండి. ఇలా గాలి విసిరితే ఏంటంటే కనుక కృష్ణుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. ఇలా ప్రతిరోజు కూడా అండి, లేదంటే మీకు వీలున్నప్పుడల్లా కూడా మీరు నెమలీకలు పూజ గదిలో పెట్టుకుంటే మీ పూజ పూర్తయిపోయిన తర్వాత ఈ రోజు ఆ రోజుని కాదు, కాకపోతే శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి ఈ రోజున తెచ్చేసుకుని మీ పూజ గదిలో పెట్టుకొని ఇలా పూజ చేసిన తర్వాత దేవుడి పటాలకు కానీ దేవానికి కానీ మనం ఏంటంటే కనుక గాలిని విసిరితే మనం దేవుడికి సేవ చేసినట్టు. భగవంతుడికి సేవ చేస్తే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, పాపాలన్నీ కూడా పోతాయి. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. మనకంతా కూడా మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఏంటంటే కనుక ఇలా గాలి అనేది విసరండి. అలా విసరటం వల్ల అయితే మంచి జరుగుతుంది. అలానే పూజ గదిలో పెట్టిన తర్వాత ఆ నెమలీకలను పూల అంటే పిల్లల పుస్తకాలలో పెట్టుకోవడం వల్ల కూడా మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా తెచ్చేసుకోండి. ఇక ఆ తర్వాత మూడోది వచ్చేసి ఏంటంటే కనుకనండి ఆవు బొమ్మ అండి. ఆవు ఏంటంటే కనుక శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కదా, కాబట్టి ఆవులెమ్మటే కదండి కృష్ణుడి జీవితం అంతా కూడా ఉంటుంది. అలానే కాకుండా ఆవులని కృష్ణుడు చాలా ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి ఆవు బొమ్మని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వాళ్ళకైతే మంచి చేకూరుతుందన్నమాట. వాళ్ళ జీవితం మారిపోతుంది, వారికి ఉండే కష్టాలు తొలగిపోతాయి, అద్భుతం అంటే అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు బొమ్మని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం అని కూడా చెప్పొచ్చు. అంటే మీరు అనుకోవచ్చు ప్రతిసారి అదృష్టం అని చెబుతున్నారు ఏంటండి అంటే కనుక ఈ వస్తువుల వల్ల దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది. కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడు. అలానే కాకుండా కూటికి లేనివారు కూడా కోట్లు సంపాదిస్తారు. అలా మామూలుగా ఉండదండి అదృష్టం, అంత అదృష్టం ఉంటుందన్నమాట. ఈ వస్తువుల వల్ల మన సుడి తిరగొచ్చు, మనకంతా కూడా మంచి జరగవచ్చు. అలానే కాకుండా మన జీవితం కూడా మారిపోవచ్చు. మనం పడుతున్న కష్టాల నుంచి కూడా మనం బయటపడటానికి కూడా ఈ వస్తువులు ఏంటంటే కనుక మనకు ఉపయోగపడతాయి అనమాట. అందుకే ఈ వస్తువులను ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇంటికైతే తెచ్చుకోండి. ఎలా తెచ్చుకోవాలంటే కనుక ఆవు బొమ్మ మీ ఇంట్లో ఉంటే దాన్నే పెట్టి పూజించుకోవచ్చు, పూజ గదిలో ప్రాబ్లం లేదు. కాకపోతే లేదు ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదంటే కనుక కృష్ణాష్టమి రోజున ఖచ్చితంగా అండి ఆవు బొమ్మని తెచ్చుకుని అంటే పూజ గదిలో పెట్టి పూజించుకోవాలి. ప్రతిదినం బయటికి వెళ్ళేటప్పుడు ఆవు బొమ్మని తాకి ఆవుకు నమస్కారం చేసుకుని వెళితే చాలా మంచిదనమాట. ఆవు దూడకు పాలిచ్చే బొమ్మని తెచ్చుకుంటే అదృష్టం అనమాట. ఇక ఆ తర్వాత కవ్వం అండి. కవ్వం ఏంటంటే కనుక ఇంట్లో మనం పెట్టుకోవాలి. ఎందుకంటే కనుక కవ్వం ఇంట్లో ఉంటే అదృష్టం అండి. ఇది లక్ష్మీకారకంగా కూడా భావించబడుతుంది. కవ్వం ఇంట్లో ఉండాలని కూడా మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కవ్వాన్ని తెచ్చుకుని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి పూజ గదిలో పెట్టి కృష్ణాష్టమి రోజున ఎవరైతే పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. కవ్వం ఇంట్లో పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం కవ్వం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మహాపుణ్యం కూడా కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక సాక్షాత్తు ఆ దైవాన్ని మన ఇంటికి తెచ్చుకున్నట్టు కాబట్టి కవ్వాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక కవ్వం ఇంట్లో ఉండేలాగా చూసుకోండి. ఈ వస్తువుల్లో ఏంటంటే కనుక మీరు ఏవైనా సరేనండి రెండు తెచ్చుకోండి. మీకు నచ్చిన వస్తువులు రెండు తెచ్చేసుకుని మీ పూజ గదిలో పెట్టేసుకుంటే కూడా సరిపోతుందన్నమాట. అన్ని తెచ్చుకోండి, ఇన్ని తెచ్చుకోమని కాదు, మీకు నచ్చిన వస్తువులండి, మీకు ఏది నచ్చితే అది తెచ్చుకోండి. కవ్వం తెచ్చుకోండి, నెమలికలు తెచ్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరండి ఆవు బొమ్మని తెచ్చుకోండి, లేకపోతే మనము ఫ్లూట్ని తెచ్చుకోవచ్చు. ఈ రోజున దక్షిణామృత శంఖాన్ని కూడా తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏంటంటే కనుకనండి మీరు వెన్నను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట.
ఈ రోజున
వెన్న శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కదండి, కాబట్టి వెన్నను కూడా తెచ్చేసి నైవేద్యంగా పెట్టొచ్చు అనమాట. ఇలా మీరు వెన్న ఇంటికి తెచ్చుకున్న మంచి జరుగుతుంది. ఇక అలానే కాకుండా వెన్నతో పాటు ఏంటంటే కనుక తులసి మొక్కను కూడా అండి ఇంటికి తెచ్చుకోవటం. ఒకవేళ మీ ఇంట్లో ఇప్పటి వరకు కూడా తులసమ్మను పెట్టుకోలేదు, తులసమ్మను ప్రతిష్ఠించుకోలేదు, మా ఇంట్లో అసలు తులసి మొక్క లేనే లేదండి, ఎన్నిసార్లు పెట్టుకున్నా కానీ అది మరణిస్తూనే ఉంటుందండి, అంటే నిద్రించటం అంటారండి. తులసి మొక్క మరణించింది అనకూడదు ఎప్పుడు కూడా, ఎందుకంటే నిద్రిస్తుందంటే కనుక దరిద్రం ఉంటుంది కాబట్టి అక్కడ ఏంటంటే కనుక తులసి మొక్క ఎక్కువ కాలం ఉండదండి, పెట్టిన వెంటనే మరణిస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక చక్కగా కొన్ని అంటే మనం జాగ్రత్తలు తీసుకుని తులసమ్మను పెట్టుకుంటే చాలా మంచిది. ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ వస్తువులతో పాటు మీరు ఏంటంటే కనుక తులసమ్మను కూడా ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. ఇప్పటి వరకు మేము పెట్టుకోలేదు, మా ఇంట్లో లేదంటే కనుక తెచ్చేసుకుని పెట్టుకోండి. తులసి మొక్కని నాటుకుంటే చాలా అదృష్టం అనమాట. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టే అనమాట. ఎందుకంటే తులసి మొక్క లక్ష్మీదేవి రూపం కాబట్టి ఇంటికి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవటం, లేదంటే కనుక కుండీలో పెట్టుకోవటం ఇలా చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట అండి. ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక ఇవి తెచ్చేసుకోండి, ఇంకా సరిపోతుంది, మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. వస్తువుల వల్ల కూడా అదృష్టం పడుతుందండి అంటే కనుక ఖచ్చితంగా పడుతుందని మనం చెప్పొచ్చు. వస్తువుల వల్ల ఏంటంటే కనుక దురదృష్టం తొలగిపోయి అదృష్టం పడుతుంది. ఈ నెమలికలు కావచ్చు, ఫ్లూట్ కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం చెప్పాలంటే ఈ వెన్న, అలాగే తులసమ్మ, ఇవన్నీ కూడా అండి పరమ పవిత్రమైన వస్తువులు అనమాట. చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి, చాలా శక్తివంతమైన వస్తువులు కాబట్టి వీటి వల్ల మనకు మంచి జరుగుతుందండి. కావున మీకు నచ్చిన ఒక రెండు వస్తువులు, ఎక్కువగా ఏం తెచ్చుకోకండి, రెండు తెచ్చుకోండి. ఇంతవరకు తులసమ్మ లేకపోతే తులసమ్మ, వెన్నను వెన్న ఎలాగైనా సరే ఈరోజు కొనుక్కొచ్చుకుంటాం కదండి, అంటే ఇంట్లో లేకపోతే బయట నుంచి తెచ్చుకుని మనం ఏంటంటే కనుక కృష్ణుడికి ఏంటంటే వెన్న నైవేద్యంగా పెడుతూ ఉంటాము. కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరిలాగా చేసుకుంటారండి. ఇలా ఏంటంటే పాలతో నైవేద్యం చేస్తారు, లేదంటే కనుక ఇలా నార్మల్గా ఏంటంటే కనుక మా ఎవరికి తోచినట్టు వాళ్ళు పాల నైవేద్యం, పాలు పెట్టుకోవటం, పెరుగు వెన్న కూడా పెడుతూ ఉంటారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు ఏంటంటే కనుక ఇలా నైవేద్యాలు పెట్టుకుంటారు. కాబట్టి మీకు నచ్చినట్టుగా ఏంటంటే కనుక మీరు కూడా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. కనీసం ఏంటంటే కనుక ఒక రెండు వస్తువులు తెచ్చుకుని ఒక ఐదు రకాల నైవేద్యాలు పెట్టుకుంటే ఇక మనసుడు తిరిగిపోయినట్టే, మనకంతా కూడా మంచి జరిగినట్టే అని చెప్పొచ్చు. అనంతరం వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుక మర్చిపోకుండా ఆవుకు ఇది పెట్టండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే ఆవుకు ఇది తినిపిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి దరిద్రంగా జాతకమున్నా, చండాలంగా జాతకమున్నా, ఇబ్బందులు ఉన్నా, కోరిన కోరికలు తీరకపోయినా, బాధలు ఉన్నా, కష్టాలున్నా సరేనండి, వాటి నుంచి నైంటీ నైన్ పర్సెంట్ మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకు అంటే కనుక ఇవన్నీ కూడా పరమ పవిత్రమైన అంటే రోజుగా పరిగణించబడుతుంది. ఇప్పుడు మనం పెట్టే ఆవుకు ఆహారం ఉంటుంది కదా, అది కూడా పరమ పవిత్రమైనదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు, మనందరికీ తెలిసిందే అండి. నుదుటి భాగాన ఏంటంటే కనుక శివుడు ఉంటే వెనక భాగాన ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఉంటుంది. అలానే కాకుండా మనకేంటంటే మధ్య భాగంలో తదితర దేవతలు ఉంటారు. అంటే ప్రతి ఒక్క దేవతామూర్తి ఏంటంటే కనుక ఆవులో కొలువై ఉంటారు. అందుకే మనం ఏంటంటే కనుక ఏ పండుగ వచ్చినా నార్మల్గా కూడా మనకి ఏదైనా ఇబ్బంది కలిగినా, మనకి ఏదైనా బాగాలేకపోయినా మనం ఏంటంటే కనుక ఆవుని పూజించటం, ఆవుకు అంటే ఆహారం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కదండి. శ్రీకృష్ణుడి యొక్క బాల్యం అంతా కూడా ఆవులతోనే అంటే గడిచిపోయింది కదా, ఆవుల మధ్యలోనే అంటే ఉంటూ ఉంటాడు కదండి శ్రీకృష్ణుడు ఎక్కువగా. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఆవుకి ఇలాంటి ఆహారం పెట్టేసి మీ కోరిక కోరుకోండి, ఖచ్చితంగా తీరుతుంది. తప్పకుండా ఏంటంటే కనుక మీ కోరిక తీరటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఆవుకి ఏంటంటే కనుక ముఖ్యంగా మీరు ఆహారంగా ఈరోజు తోటకూర బెల్లం పొడిని కలిపి చేసి పెట్టొచ్చండి. తోటకూర పెట్టడం వల్ల ఏంటంటే కనుక గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక మేము బాగా చదువుకున్నాం, మాకైతే ఉద్యోగం రావట్లేదు, చదివాం కానీ ఉద్యోగం లేదు, మరి ఏం చెయ్యాలి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు నమ్మకంగా అండి మీరు గుర్తుపెట్టుకోండి, మేము చేస్తున్నాం కదా మాకు మంచి జరుగుతుందని. తోటకూరలో ఏంటంటే కనుక కొంచెం బెల్లాన్ని పొడిగా చేసేసి కలిపేసి ఆ తీపి పదార్థం ఇది రెండు కలిపేసి ఆవుకు పెట్టేటప్పుడు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఇది పెడుతున్నాం కదా ఖచ్చితంగా ఏంటంటే కనుక మాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలని మనసులో అనుకోండి. ఒకటి ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు పెట్టకంటే రేపేం రాదు. కానీ మీరు ఏంటంటే కనుక మీరు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉండండి, ఆ భగవంతుడి అనుగ్రహం కలిగి మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం అనేది వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం వేచి చూసేవారికి మాత్రమే, గవర్నమెంట్ ఉద్యోగం కావాలని కోరుకున్న వారికి మాత్రమే ఇది జరుగుతుందండి, అందరికీ జరుగుతుందని అయితే చెప్పట్లేదు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక సంతానం కోసం అండి, చాలా మంది కూడా ఏంటంటే కనుక సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సంతానం కలగాలని ఎన్నో రకాల పూజలు, అలానే కాకుండా దైవాన్ని అంటే పూజించటము, కోరికలు కోరుకోవటము, అవి సిద్ధింపబడకపోవటం, ఆ కోరికలు తీరకపోవటం ఇలాంటివి జరుగుతాయి. అలా జరిగినప్పుడు చాలా కోపంతో ఉంటాము, దేవుణ్ణే నమ్మకూడదని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక మీకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఈరోజు ఏంటంటే
ఈ రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, శనగలు బెల్లం కలిపేసి మీరు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే సంతానం కలగాలి, సంతానం మాకు అంటే ప్రాప్తం అవ్వాలి, ఇలా ఏంటంటే కనుక సంతానానికి సంబంధించి ఇబ్బంది పడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా అండి బెల్లము అలానే కాకుండా శనగలండి. మీరేంటంటే ఉడకబెట్టి కూడా పెట్టుకోవచ్చు. నానబెట్టిన శనగలు ఏంటంటే బెల్లం కలిపి గట్టిగా దాన్ని ముద్దలాగా చేసేసి దానికి సంకల్పం చెప్పి ఆ తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళి పెట్టాలి. డైరెక్ట్గా మీరు ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్తారు కదా, వెళ్ళగానే పెట్టకండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఫలితం అంతగా రాదు. ఆవు దగ్గరికి వెళ్ళేసి మనం నమస్కారం చేసుకోవాలి, ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి, ఆ తర్వాత ఆవును తాకాలి. అలా తాకిన తర్వాత ఏంటంటే కనుక మీరు తీసుకెళ్ళిన శనగలు అలానే కాకుండా బెల్లం ముద్దగా చేసుకున్నారు కదా, అది తీసుకెళ్ళి పెట్టేయండి. ఖచ్చితంగా చూడండి మీకు ఎంత మంచి శుభవార్త వస్తుందంటే కనుక సంతానం లేక బాధపడతారు, ఇబ్బంది పడిపోతారు. చాలా వరకు కూడా మనకైతే ఏం జరగదు, చాలా బాధలు కలుగుతాయి కదండి. అలాంటి వాళ్ళకైతే సంతానం కలగటానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇది కూడా ప్రయత్నించుకోండి. అంటే ఒక్కొక్క దాంట్లో ఏంటంటే కనుక ఒక్కొక్క శక్తి దాగుంటుంది. ఒక్కొక్క ఆహారాన్ని ఒక్కొక్క అంటే ఆవుకు పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఆవుకండి సంతానం లేని వారు ఇలా శనగలు అలానే కాకుండా ఏంటంటే కనుక బెల్లం పెడితే చాలా మంచిదనమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీకు ఏదైనా సరే చిన్న చిన్న కోరికలు ఉన్నాయి తీరటం లేదంటే కనుక మీరు టమాటాలను పెట్టుకోవచ్చు, కీర పెట్టొచ్చు, క్యారెట్ పెట్టుకోవచ్చు, బీట్రూట్ పెట్టొచ్చు. అలానే కాకుండా ఏంటంటే తోటకూర, పచ్చగడ్డి, అలానే ఏంటంటే కనుక మనకు తోచిన ఆహార పదార్థాలు ఏవైనా సరే ఆవుకు పెట్టొచ్చు. పెట్టేటప్పుడు గట్టిగా సంకల్పం చెప్పుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు కోరుకుంది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇలా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టడం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఆవులు సమస్త దేవతల యొక్క అంటే కొలువై ఉంటారు, సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవుకు ఆహారం పెట్టినప్పుడు మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు.
కాబట్టి ఖచ్చితంగా ఆవుని పూజించటం, ఆవుకు నమస్కారం చేసుకోవటం, ఆవు కాళ్లకు పసుపు రాయటం,
ఆవుని పూజించడం ఇలాంటివి చేసుకోవాలి. మన పల్లెల్లో అయితే మన ఇళ్లకు ఆవులు వస్తాయి కదా, వచ్చినప్పుడు నీళ్ళను పెట్టడం, బియ్యం పెట్టడం, అంటే ఇలా రొట్టె ముక్కలు ఇలా ఉంటే అవి కూడా పెట్టడం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం కదండి. అలా కూడా ఎందుకు చేస్తామంటే కనుక సాక్షాత్తు అంటే ఆ దేవతలే మన ఇంటి ముందుకు వచ్చి నించున్నాయి అన్నట్టుగా మనం ఏంటంటే కనుక ఏది ఉంటే అది పెట్టి పంపిస్తూ ఉంటాం ఆవుని. ఇంట్లోకి వస్తే ఆవు చాలా మంచిది. ఆవుకు పెట్టడం వల్ల ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం కలుగుతుందండి. మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి. మనకు జన్మ జన్మల దరిద్రాలు కూడా పోతాయి. ఒకవేళ అప్పుల బాధలు అధికంగా ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజున బియ్యపిండి ఉంటుంది కదా, అందరి ఇళ్లలో బియ్యపిండి ఉంటుంది. ఆ బియ్యపిండిలో బెల్లం నీళ్ళు పోసేసి ముద్దలాగా చేసేసి ఆవుకు మీరు సంకల్పం చెప్పుకోవాలి. అంటే మీ అప్పులు తీరాలి, అప్పుల నుంచి బయటపడాలి, అప్పు అనేది ఉండకూడదు అనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ బియ్యపిండి బెల్లం కలిపి ఆవుకు పెట్టేయండి. అలా కూడా మీరు పెట్టి చూడండి, మీకు ఎంత మంచి ఫలితం వస్తుందో మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. అంత మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. అప్పులన్నీ కూడా ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరటానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పుల కూబిలో నుంచి మీరు బయటపడతారు. అప్పు అనేది లేకుండా చేసుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట.
ఆవుకు కొన్ని ఆహారాలు ప్రత్యేకించి పెట్టుకోవడం వల్ల అయితే మంచి రిజల్ట్ని అయితే మనం చూడొచ్చు, మంచి ఫలితాలను అయితే మనం పొందగలుగుతాం. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మనం ఏం చేసినా చెయ్యకపోయినా ఆవుకు మాత్రం ఆహారం అయితే పెట్టుకోవాలని మనకు పురాణ గ్రంథాల్లో శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇలా ఏంటంటే ఆవుల దగ్గరికి కూడా వెళ్ళొచ్చు, ఆవు దగ్గరికి వెళ్ళి కూడా పెట్టుకుంటే కూడా మంచిది. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ఆవు వెనక భాగాన తాకండి. అలా తాకితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల సంపదలు మీ సొంతమవుతాయి. మీరు కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయి. అలానే వెనక భాగాన తాకితే కోటి జన్మల పుణ్యం కూడా మీకు లభిస్తుందన్నమాట అండి.